रा, रा, इन्द्रुडैरा ये नाडूनि परिपालनमा कुबर नीवल्ले राष्ट्रपुषं क्षेमं सत्यं नित्यं सबलम् జనగణ వంగళ నాయకుడామపు చరితల నాయకుడా మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధుడా వైకాళి కూడా ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది కొడుకు నీ వైపు చాలు न्ते स्वादुसिद्धो वराश्वमन्त शान्ति क्वान्ति सुोषादु नायकुडा नायकु ఓ మద్దతు కలిగింది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన బీసీలకు సమతి స్థానం కల్పిస్తే ఎంతో ఉన్న స్థానం తీసుకొని పోతున్నాం అందు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి ఖచ్చితంగా ఈసారి ఈ ప్రజలందరూ తీసుకుని రావాల్సిద్ధిగా కోరుతున్నాను అదే కాకుండా పెద్దలు నంద్యాల వరద రెడ్డి గారికి ఈ గ్రామంలో అపూర్వ స్వాగతం పలికేందుకు అరగటామ గ్రామ పేరు నమస్కారాలు తెలుగుదేశం పార్టీ నిర్ణయాలు పథకాలు ఆకర్షించి అదే పనిగా మేము మీకున్నాం బీసీ సంఘము అని జయహో బీసీ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టేసి ఆ మీ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు బీసీ సంఘానికి చేసిన ప్రతి ఒక్కరికి మా ఇంటి తరపున భూమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటా మరి చాలా మంది బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఎన్నో రకాల ఉన్నత పదవులు అందరూ అనుభవించినారు ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు ప్రభుత్వంలో బీసీలే ఎక్కువగా మంత్రులుగా ఉంటా ఉంటారు కాబట్టి జైహో బీసీ అనే కార్యక్రమం పెట్టి మీరందరూ బీసీలందరూ కూడా ఎన్నికల సమయంలో మాట్లాడుకొని బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలుగుదేశం పార్టీలో మీరు అందరూ కూడా మాట్లాడుకొని ఒకరికొకరు ఓట్లు వేయాలనే దానికోసం జేహో బీసీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఐదు సంవత్సరాలలో ఎక్కడ కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగిందే లేదు కేవలము డబ్బు సంపాదన ధ్యేయంగా ఉంటాడారు ఎమ్మెల్యే గారు ఆస్తి నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చి అందరు తీసుకోవని చెప్పినాడు అప్పుడు నాలుగున్నర సంవత్సరం కిందట ఈ ఆస్తి ముప్పై లక్షల అప్పుల ఉండబోయేవి నూట యాభై కోట్ల రూపాయలు ఎట్లొచ్చిందో ఆయనకు దోశకు తిట్ మీకు అందరికీ తెలుసు చిన్న చెట్టు పిల్లలు సరిగ్గా సరిగ్గా పెట్టే రైతులకి అందరికీ డబ్బులు పంచాయతీ వేసి డబ్బులు డబ్బులు ఏమని చెప్తే ఆయన గోడౌన్ కొనుక్కున్నాడు మరి పదమూడు ఎకరాల్లో అరవై చెట్ల భూమి కొనుక్కున్నాడు అందేసినాడు ఇప్పటికీ రైతులకు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు డబ్బులు ఉన్నాడు ఉంటాడు ఇవాళ అభసం మా రైతులది భూములు అమ్ముకున్నావు కదా గోడౌన్ అమ్ముకున్నావు కదా రైతులకు ఎందుకు డబ్బులు ఇలా అంటే తనను పోయి అడిగితే ఆయన పలకడు పైన ఉంటాడు కిందికి దిగిరాడు ఎవరికి అందుబాటులో ఎక్కి పలకడు కాబట్టి అందరూ వదిలిపెట్టేసి కొన్నారు కాబట్టి కరపత్రం కూడా ఆయన మీద పంచుతున్నాము ఈ మాదిరిగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఎమ్మెల్యేలు అయ్యి మరి వీరందరూ కూడా మన మీద పెత్తనం చేయాలని ఈరోజు ఎన్నికల్లో ఆయన డబ్బులు పెట్టి గెలవాలని ఉన్నాడు విపరీతమైన డబ్బులు సంపాదనలో అహంకారం విపరీతంగా పెరిగిపోయింది ఆ అహంకారాన్ని ఇచ్చాలంటే మీరు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకు ఎంపీకి ఓట్లు వేస్తే అనుభవం జరుగుతుందని మన బజార్లో కనబడుతుంటాడు